ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. అందరికీ నా నమస్కారం. ముందుగా అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. నా పేరు Sunitha, Kothacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. రంజాన్ పండుగ సందర్భంగా అంతిమ దైవ గ్రంథమైన జ్ఞానవాక్యములు అనే గ్రంథం నుంచి నాకు ఇచ్చిన వాక్యం 2వ సుర 163వ ఆయత్తు. మీ అందరి ఆరాధ్య దైవము ఒక్కడే, ఆయన తప్ప మరో ఆరాధ్య దైవము లేనే లేదు. ఆయన అపార కరుణామయుడు, పరమ కృపాశీలుడు. ఇక్కడ ప్రపంచమునకంతటికి సృష్టికర్త ఒక్కడే అయినా ఆయన ఫలానా అని తెలియని ప్రజలు మా దేవుడు వేరు అంటే మా దేవుడు వేరు అని అనుకుంటున్నారు. అటువంటి అజ్ఞాన పరిస్థితిలో భవిష్యత్తులో దేవుడు అంటే ఎవరో కూడా తెలియని పరిస్థితి వస్తుందని ఊహించిన దేవుడు తన గురించి తానే చెప్పుకోవలసి వచ్చింది. కన్న కొడుకులు తన తండ్రి ఎవరో తెలియక మా తండ్రి వేరు మీ తండ్రి వేరు అని అనుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధముగా సృష్టికర్త అయిన తండ్రి గురించి తెలియకుండా మా తండ్రి వేరు మీ తండ్రి వేరు అని అనుకుంటున్నారు. కానీ అందరికీ ప్రజలందరికీ ఆరాధ్య దైవము దేవుడు కన్న తండ్రి అంతా ఒక్కటే అనే విషయము మర్చిపోయినారు. అటువంటి పరిస్థితిని చూస్తూ దేవునికి ఎంత ఓపిక ఉన్నదో తెలుస్తుంది. ప్రపంచంనకంతటికీ సృష్టికర్త ఒకటే అని తెలుసుకోవడమే ఈ వాక్యం యొక్క వివరణ అని తెలుసుకుంటున్నాము. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన గురుదేవులకు నా సాష్టాంగ నమస్కారములు.